ఆదిత్య ఆనంది హనీమూన్ ట్రిప్ చెడగొట్టాలని అలేఖ్యను రెచ్చగొడుతోన్న జీవన చెంప పగలగొట్టిన చైతన్య. హనీమూన్లో ఆదిత్య ఆనంది ఇంతకు ఏం జరిగింది? జీవన చెంప పగలగొట్టడం ఏంటి చైతన్య? అసలు అలేఖ్యను ఎందుకు రెచ్చగొట్టింది ఇప్పుడు జీవన? అసలు వీళ్ళ హనీమూన్ ట్రిప్ కి ప్లాన్ చేసింది ఎవరు? అసలు ఎందుకు చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక జ్యోతి వాళ్ళ ఇంటి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇక చైతన్యకి సీఈఓ బాధ్యతలు, ఇంకా జీవనకేమో కంపెనీ లాయర్ గా బాధ్యతలు అప్పగిస్తుంది సునంద. ఇక అది విన్నటువంటి జీవన అయితే ఇన్నాళ్ళకు నా టాలెంట్ ని గుర్తించారు అత్తయ్య, చాలా thanks అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక సునంద వెంటనే ఇది కేవలం ఒక వారం రోజులకి మాత్రమే, ఎందుకంటే ఆనంది వాళ్ళు హనీమూన్ కి వెళ్తున్నారు అనగానే ఇక వారం రోజులకి నాకు కంపెనీ లాయర్ గా బాధ్యతలు వస్తాయి కాబట్టి అప్పుడు నేను ఆటోమేటిక్ గా ఇక ఎప్పటికీ జీవన కంపెనీలో అడుగు పెట్టకుండా, సారీ ఆనంది కంపెనీలో అడుగు పెట్టకుండా చూసుకుంటాను అని చెప్పి జీవన అనుకుంటుంది. వాళ్ళ పెద్దమ్మకి ఇదే మాట చెప్పేసరికి ఓసి పిచ్చి ముద్ద, నీకు అసలు అర్థం అవుతుందా? మిమ్మల్ని హనీమూన్ కి పంపించకుండా వాళ్ళని పంపడం ఏంటే? అప్పుడు దానికే ముందు బిడ్డ పుడతాడు, అప్పుడు మీ ఆయన ఎలా అయితే ఆదిత్య దగ్గర చాకిరీ చేస్తున్నాడో అలాగే రేపు నీ బిడ్డ కూడా చాకిరీ చేస్తాడు అని అంటే ఇక అప్పుడు జీవన గబగబా వెళ్లి సునందతోటి గొడవ పడుతుంది. ముందు మమ్మల్ని పంపాలి కదా, పంపకుండా వాళ్ళని పంపుతున్నారేంటి, మేం కూడా మీ పిల్లలమే కదా అని చెప్పి. దాంతో అసలు జ్యోతి ఇచ్చిన గిఫ్ట్ ప్యాక్ లో ఏముంది అనేది చూపించేసరికి షాక్ అవుతుంది. ఎందుకంటే జ్యోతి వాళ్లే ఆనంది వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ ఇస్తారు, ఇంకా అలాగే ఎక్కడికైతే వాళ్ళ హనీమూన్ కి వెళ్తున్నారో అక్కడ మొత్తం ఏర్పాట్లు చేస్తారు. ఇది విని జీవన చాలా బాధపడుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సంతోషంగా ఉండకూడదు, అసలు అక్కడికి వెళ్లకుండానే మీరు ఇక్కడే ఆగిపోవాలి, దానికి ఏం చేయాలో నేను చేస్తానుగా అని చెప్పి ఇక వెంటనే అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. అలేఖ్య ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఇన్ని రోజులకి గుర్తొచ్చానా అంటే, ఒసే పిచ్చి ముద్ద, అక్కడికి వెళ్ళిపోయి సైలెంట్ గా కూర్చుండిపోయావు. ఇక ఆదిత్యకు ఫోన్ చేసి తను డిస్టర్బ్ చేస్తూ ఉంటేనే కదా నీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నావు, ఇక్కడ వీళ్ళని సంతోషంగా వదిలేశావు అంటే ఏం సంతోషంగా ఉన్నాను అని అంటుంది. నువ్వు సంతోషంగా ఉండడం కాదే, ఆనంది వాళ్ళని సంతోషంగా వదిలేసావు కదా అంటుంది. ఏ ఇప్పుడు వాళ్ళు అంత సంతోషపడిపోయేది ఏం తెలిసింది అక్కడ, ఏం జరిగింది అక్కడ అనగానే నీ జీవితంలో నిప్పులు పోస్తోందే అంటుంది. నా జీవితంలో నిప్పులు పోస్తోందా? ఆల్రెడీ ఇదిగో ఈ వెధవ నన్ను పెళ్లి చేసుకుని నా జీవితంలో నిప్పులు పోశాడు, ఇంకిప్పుడు కొత్తగా ఎవరు నిప్పులు పోయాల్సింది ఉంది అని చెప్పని అనగానే ఎవరా ఆనంది.
అది ఆదిత్య కలిసి హనీమూన్కి వెళ్తున్నారు, ఇంకా ఆ తర్వాత నీ ముఖం కూడా చూడడు అని చెప్పని అంటుంది. ఏంటి నువ్వు చెప్తోంది నిజమా? ఆనంది వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారా? సడన్ గా మీ అత్తయ్య గారికి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, నేను అలాగే పొరబడ్డాను. ఆలోచన వచ్చింది మా అత్తయ్య గారికి కాదు, మా అమ్మకి మా నాన్నకి. కన్న కూతురు గురించి లేదు కానీ వాళ్ళకి పెంచిన కూతురు గురించి మాత్రం ప్రేమ పొంగుకొచ్చేసింది. అందుకోసమే వాళ్ళకి హనీమూన్ టికెట్స్ వేసి జాగ్రత్తగా పంపిస్తున్నారు అని చెప్పని అంటుంది ఇక జీవన అయితే అలేఖ్యతోటి. ఇక అలా అన్నటువంటి అలేఖ్య, సరే అయితే నేనిప్పుడు ఆదిత్యకు ఫోన్ చేస్తాను, నన్ను ఇంత బాధల్లో పెట్టి తను మాత్రం ఎలా ఆనందితో హ్యాపీగా హనీమూన్ వెళ్తాడో కనుక్కుంటాను అనగానే అది కావాల్సింది. ముందు అర్జెంటుగా ఆదిత్య గారికి ఫోన్ చేసి, అదే మా బావగారికి ఫోన్ చేసి జాగ్రత్తగా డీల్ చేయి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు హనీమూన్కి వెళ్ళకూడదు అని చెప్పని అంటుంది. అలాగే నువ్వు ఫోన్ పెట్టేయ్ అంటూ అలేఖ్య కాల్ కట్ చేస్తుంది. ఇక జీవన, నిన్ను అడ్డు పెట్టుకునే నేను ఆనందిని ఇంట్లోంచి బయట గెంటాలనుకున్నాను, ఇప్పుడు అదే నిన్ను అడ్డు పెట్టుకుని ఆనంది జీవితంలో అసలు పసిపిల్లల కేరింతలు లేకుండా చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ జీవన అనుకుంటుంది. ఇక తర్వాత అలేఖ్య ఆదిత్యకు కాల్ చేస్తుంది. కాల్ చేసి, ఏంటది, ఏం చేస్తున్నావు, కనీసం నేను ఎలా ఉన్నాను అని కూడా అడగట్లేదు, నేను ఏమైపోయినా పర్వాలేదు అనుకున్నావా, లేకపోతే నీ జీవితానికి నువ్వు సంతోషంగా ఉంటే చాలే అనుకున్నావా అని అనగానే, అదేంటి అలేఖ్య అలా అంటావు, ఏమైపోయినా పర్వాలేదని నేనెందుకు అనుకుంటాను చెప్పు, నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకుంటాను, చెప్పాను కదా కొన్ని డేస్ టైం ఇవ్వు, నేను నీకు అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి అని అనగానే, ఏంటది, నీ దగ్గర డబ్బు లేకనా లేకపోతే టైం లేకనా, అయినా నేను ఇప్పుడు వాళ్ళిష్ట ప్రకారంగానే ఇక్కడికి వచ్చేసాను కాబట్టి నా తల్లిదండ్రులు మాత్రం నాకు కావలసిన ఏర్పాట్లు చేయరంటావా? నేను కోరుకునేది నీ ప్రేమ నాది, నువ్వు నా గురించి ప్రేమగా ఆలోచిస్తే చాలు, అంతకు మించి నేనేం కోరుకోవట్లేదు అని అనగానే, చూడలేఖ్య, ఇప్పుడు ప్రేమ పెళ్లి ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడకూడదు, ఎందుకంటే నువ్వు సీను భార్యవి అని చెప్పని అంటే, చూడాది నేను ప్రేమని కోరుకుంటున్నాను అంటే మనం తిరిగి ప్రేమికులుగా ఉందామనేది నా ఉద్దేశ్యం కాదు, కానీ నీ మనసులో నాకున్న స్థానాన్ని మాత్రం ఎప్పటికీ చెరపకాది. నేనిక్కడ పడుతున్న బాధలు నీకు తెలీదు, ఉండలేక అలా అని వదిలేసి వెళ్ళలేక, అలా వెళితే నీ పరువు పోతుందనే ఆలోచనతో నేను ఇక్కడ ఎన్ని బాధలు పట్టాకైనా సిద్ధపడి వచ్చాను అది అని చెప్పని అంటూ ఉంటే ఆదిత్య ఒక్కసారిగా ఒక డైలమాలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా గమనిస్తున్నటువంటి చైతన్యకు అసలు జీవన ఆలోచన ఏంటి అనేది అర్థమైపోతుంది. ఇప్పుడు అలేఖ్యను రెచ్చగొడితే జీవన ఆదిత్యను రెచ్చగొడుతుంది. అప్పుడు ఆదిత్య మనసు మార్చుకుని అలేఖ్య మీద ప్రేమతో కాకపోయినా తను పడుతున్న బాధలకు కన్సర్న్ చూపించైనా వదినతో పాటు ఇప్పుడు హనీమూన్కి వెళ్ళటం ఆగిపోతాడు. ఇలా ప్లాన్ చేసి జీవన అలేఖ్యను రెచ్చగొట్టిందనమాట అని అర్థం చేసుకున్న చైతన్య ఇక ఇక్కడ ఆదిత్య మనసు మార్చుకోబోతున్నాడు, పూర్తిగా అలేఖ్య మాటలకు అటువైపు తిరిగిపోతున్నాడు అని అర్థం చేసుకున్న చైతన్య వెంటనే జీవన దగ్గరకు వచ్చి జీవన చెంప చెల్లున పగలగొడతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా ఇది అని చెప్పని సునంద అడుగుతోంది. ఈలోపు ఆదిత్య కిందేదో గొడవ జరుగుతోంది అని గబగబా అలేఖ్య కాల్ కట్ చేసి కిందికొస్తాడు. వచ్చేసరికి జీవన చెంప చెంప పగలగొడుతూ ఉంటాడు చైతన్య. ఏమైందిరా, ఎందుకు అలా కొడుతున్నావు అని చెప్పి ఆదిత్య అనేసరికి, ఏమైందేంటన్నయ్య, అలేఖ్య నీకు ఇప్పుడు ఎందుకు కాల్ చేసిందో తెలుసా? ఈ జీవన అలేఖ్యకు ఫోన్ చేసి మీరు హనీమూన్కి వెళ్తున్నారు అని చెప్పి రెచ్చగొట్టింది. మీరిద్దరూ హనీమూన్కి వెళ్లకుండా ఉండడం కోసమే ఇదిగో ఇది అలేఖ్యను రెచ్చగొడితే అలేఖ్య నీకు ఫోన్ చేసింది అని చెప్పని అంటే, ఏంటి జీవన నిజమా ఇది అంటుంది సునంద. అత్తయ్య గారు అలా నేను అనలేదు, అక్కడ తను బాధపడుతున్నాను అంటే కన్సర్న్ చూపిద్దామని ఫోన్ చేశాను. అదే టైంలో ప్రస్తావన వచ్చేసరికి బావగారాళ్ళు ఇలా హనీమూన్కి వెళ్తున్నారు అని చెప్పాను అంతే అనగానే, ఛీ ఎప్పుడు అబద్ధాలేనా మమ్మీ, దాని ఫోన్ తీసుకుని చూడు, ఇదే కాల్ చేసింది అలేఖ్యకు, కావాలంటే దాంట్లో కాల్ రికార్డింగ్ కూడా ఉంటుంది వినిపిస్తానంటే, నా ఫోన్లో కాల్ రికార్డింగ్ ఏంటి చైతన్య అని చెప్పని అంటుంది. ఆ ఎప్పుడో పెట్టాను, నీ బుద్ధి నాకు తెలుసు కాబట్టి అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జీవన. వాళ్ళ పెద్దమ్మ తను మాట్లాడుకున్నవి, అలేఖ్య తను మాట్లాడుకున్నవన్నీ బయటకు వచ్చేస్తాయని ఇక వెంటనే ఫోన్ లాక్కుని, అత్తయ్య గారు సారీ నేనే కాల్ చేశాను, అంటే ఆదిత్య గారు ఇంకా ఆనంది ఇద్దరూ కూడా హనీమూన్కి వెళ్తున్నారు కాబట్టి అలేఖ్య వాళ్ళు కూడా హనీమూన్కి వెళ్తారేమో అడుగుదామని అని అనేసరికి, నీకు అనవసరమైన విషయాల్లోకి నువ్వు దూరకు జీవన, నీ పని మాత్రమే నువ్వు చెయ్యి, అది కూడా చెప్పింది మాత్రమే చెయ్యి, ఎక్కువ చేయకు అంటుంది సునంద. ఇక ఈలోపు ఆనంది ఇంకా ఆదిత్య ఇద్దరు కూడా హనీమూన్కి బయలుదేరిపోతారు. ఇక అక్కడ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి.